కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమాలకు అనూహ్య స్పందన లభించిందని మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. కాకినాడ డి కన్వెన్షన్ హాల్లో నాయకులతో కార్యకర్తలతో విస్తృత స్థాయి మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ నెల 15వ తేదీన కోటి సంతకాల పత్రాలను జిల్లా కేంద్రాలకు పంపేందుకు కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ తలపెట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం అనూహ్య స్పందన లభించిందని, కాకినాడలో 54,000 పత్రాలు వచ్చాయని, ఈ నెల 15వ తేదీన సుమారు 20,000 మంది కార్యకర్తలతో భానుగుడి సెంటర్ నుండి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద ఈ పత్రాల నుంచి ఆ పత్రాలను వైఎస్ఆర్టీపీ ఆఫీసుకు పంపించడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ తన మద్దతును తెలియజేయాలని కోరారు. అనంతరం నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న సాగర్, రాగిరెడ్డి చంద్రకళ, దీప్తి కుమార్ మాట్లాడుతూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వైద్య విద్య రంగానికి పెద్దపీట వేసిందని, అందులో భాగంగానే నాడు నేడుతో ఆసుపత్రులు, పాఠశాల రూపురేఖలు మార్చిందని గుర్తు చేశారు. పేదలకు వైద్య విద్య అందుబాటులోకి తేవాలన్న లక్ష్యంతో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కళాశాలను మంజూరు చేయించారన్నారు.
ఎగ్జాంపుల్ పేరు చెప్తాను. మా రాంబాబు గారు నిన్న చాలా రోజులు కలుసుకుంటే నిన్న ఇంటికి వచ్చారు, కలుసుకున్నాం. ఇబ్బంది పడుతున్నారు రాంబాబు గారు, ఆయన ఆరోగ్యం కొంచెం బాగోలేదు, ఇబ్బంది పడతారు, చాలా ఖర్చు అయిపోయి బాధపడుతున్నారు. ఆయన కూడా ఏదో వ్యాపారం చేశారు, కొంచెం కలిసి వచ్చింది, కలిసి రాలేదు మన అధికారంలో ఉన్నప్పుడు. నేను రాంబాబు గారు చెప్పాను, సార్ తర్వాత చాలా సతీ ఇలా చాలా సందర్భాల్లో రాజశేఖర్ ఒకటి చెప్పేవారు మాకు, రాజకీయాల్లో ఉన్నాం మనం, రాజకీయాల్లో అందరూ ఉన్నప్పుడు చాలా మంది మన దగ్గర పనికి చాలా హోప్తో వస్తారు, అంటే అయిపోద్ది ఇది చెప్తాను వస్తారు. ఆ పని అవ్వకపోయినా మనసు.
అధికారంలో కాకుండా ఇప్పుడు కూడా అన్ని ఏరియాలో కూడా మంచి స్పందన ఉంది. ఏంటండి, మీరు ఎప్పుడు మళ్ళా నాయకుడు మళ్ళీ ఎమ్మెల్యేగా.
మొన్న జగన్నాథపురంలో కోటి సంతకాల సేకరణ చేసిన దాంట్లో దాదాపు 70 తెలుగుగా ముందుగా ఓన్లీ ఈ మీటింగ్ కోసమే మాట్లాడాలి తప్ప వేరే మాట్లాడాల్సిన మాటలన్నీ.
కాకినాడ పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు డీ కన్వెన్షన్లో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. నిజంగా ఈ కార్యక్రమంలో అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే కోటి సంతకాల సేకరణ ఏదైతే ఉందో 17 మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలి అని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి.